మన హిందూ సాంప్రదాయంలో ఇంటి గడప చాలా విశిష్టత ఉంటుందండి. ఇంటి గడపకు లక్ష్మీదేవిగా భావిస్తాం. శుక్రవారం వచ్చిందంటే చాలు మనలో చాలామంది ఆడవాళ్ళు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ కూడా ఈ వీడియో తప్పకుండా చూడాలండి. ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు అయితే మనకి కలుగుతాయి. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతాము. శుక్రవారం కాకుండా కొంత అలానే కొన్ని కొన్ని స్పెషల్ అకేషన్స్లోనూ అండ్ ఫంక్షన్స్ అప్పుడు కూడాను ఏ శుభకార్యం జరిగినా సరే మనం గుమ్మాలకు పసుపు కుంకుమలు అవి రాసి అందంగా అలంకరించుకోవటం అయితే జరుగుతుంది. అందులోనూ శ్రావణ మాసం అంటే ఇంకా అందరికీ చాలా పవిత్రం కాబట్టి ఇంకా ఎక్కువగా అలంకరణ అయితే చేస్తూ ఉంటాం కదండి. శుక్రవారం తప్పనిసరిగా అయితే ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాలను ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళ యోగం అనేది ప్రాప్తిస్తుంది, భర్త ఆయుష్ పెరుగుతుందని చెప్పేసి చెప్తారు. మీ ఇంటిపైన మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. పసుపు శుభసూచకం. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నింటినీ కూడా తొలగిపోయి పసుపు వల్ల మీ ఇంట్లోకి దైవిక శక్తి అనేది ప్రవేశిస్తుంది. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలను అయితే చేకూరుస్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి నడిచేస్తుందని చెప్పేసి చెప్తారు. పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఆడపిల్లను గుమ్మానికి పసుపు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం అయితే జరుగుతుందండి. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తారు. మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది కదా. ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లలోనే ఆదాయం బాగా ఉంటుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మహాలక్ష్మి రూపమైనటువంటి గడపను పొరపాటున కూడా కాలితో అయితే తొక్కకూడదండి. గడప పైన అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. దీనివల్ల మీ ఇంటి సంపాదన నశించిపోతుంది. కాబట్టి ఇంటి గడపను పొరపాటున కూడా తొక్కితే లక్ష్మీదేవి క్షమించమని ప్రార్థించాలి. అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో మన కాలు తగలటం కానీ అట్లా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి సమయాలలో మనం ఏంటంటే మన ప్రమేయం లేకుండా జరుగుతుంది కాబట్టి అప్పుడు మనం క్షమించమని చెప్పేసి ప్రార్థించుకోవాలి. దేవాలయాలకు వెళ్ళినా కూడా దేవాలయంలో ఉన్న గడపను మనం తొక్కకూడదండి. గడపకు నమస్కారం చేసుకుని ఇంట్లో మనము లోపలికి వెళ్తాం. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే క్రమం తప్పకుండా ఈ సంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఒక్కోసారి మన ఇంట్లోకైతే దుష్ట శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంటిలోనికి దరిద్ర దేవత అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒక్కసారైనా సరే ఇల్లంతా పసుపు నీటితో సంప్రోక్షణ చేయాలి. అంటే పసుపు నీటితో ఇల్లంతా చల్లేసుకోండి. ఇంట్లో ఏదైనా సరే చెడు శక్తి ఉంటే తొలగిపోతుంది. మన హిందూ ధర్మంలో పసుపు చాలా దైవిక శక్తి ఉంటుందండి. ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. గురువారం పసుపు కొంటే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే గురువారం మాత్రం ఎవ్వరికి పసుపును మాత్రం ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటికి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి మీ మనసులోని లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకు నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కూడా మనం కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములు కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీకున్నటువంటి డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుందండి. వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్నటువంటి వాళ్ళు ప్రతి గురువారం కూడా సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి సాయిబాబాకు సమర్పిస్తే వివాహపు ఆటంకాలు తొలగిపోతాయంట. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటిన అలానే కంఠం దగ్గర పసుపుతో బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతుళ్ళు లాంటి కొడుకులు, కోడళ్ళు, కొడుకులు లాంటి అల్లుళ్ళు వస్తారు. ఇలాంటి ఇళ్లలో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాముఖ్యతను ఇవ్వాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక్క ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారం పైనే ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబం ఆరోగ్యం, ఇంటి ఆదాయం ప్రతీదీ కూడా మన సింహద్వారం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. స్వస్తిక్ గుర్తు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి మెయిన్ డోర్ను తీసేటప్పుడు ఎటువంటి శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి. ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లలో దరిద్ర దేవత తాండవిస్తుంది. ఇంటి గుమ్మానికి ఎదురు కరెంటు స్తంభాలు అనేవి ఉండకూడదు. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆడవాళ్లకు అనారోగ్య సమస్యలు అయితే ఏర్పడతాయండి. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో మీ ఇల్లంతా కూడా తప్పనిసరిగా పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీ స్వరూపమైనటువంటి బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. ఇతర రాష్ట్రాలలో బీరువాలకు పూజలు కూడా నిర్వహిస్తుంటారు. అంతటి ప్రాముఖ్యత ఉన్న బీరువాలకు ఉంటుందండి. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజు బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కానీ గంధంతో కానీ బీరువా పైన స్వస్తి గుర్తులను వేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటి సంపదకు వి కొరత అనేది ఏర్పడదు. ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఏదైనా సరే గురువారం రోజు పసుపును దానం చేయండి. కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు తీరిపోతాయి. నిద్రలో పీడకలలు వస్తున్నా, సరిగ్గా నిద్ర పట్టకపోయినా మీ దిండు కింద ఒక పసుపు కొమ్మును పెట్టుకొని నిద్రించండి. ప్రశాంతంగా నిద్రపడుతుంది. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మంచి సంతానం కూడా కలుగుతుంది. అదేవిధంగా ఉద్యోగం ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు నుదుటిపైన పసుపు తిలకాన్ని ధరించండి. అదృష్టం కలిసి వచ్చి విజయాన్ని సాధిస్తారు. అదండి, తెలుసుకున్నారు కదా ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని. మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.